ఏపీ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఉచిత కరెంటు మున్సిపాలిటీ వచ్చేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏపీ రాష్ట్ర. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా మొట్టమొదటి మనకి మున్సిపాలిటీ అనమాట ఏపీలోని ఉచిత కరెంటుకు సంబంధించి. చంద్రబాబు సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పంను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ప్రతి ఇంటికి సౌర ఫలకాలను అమర్చుతూ ఉన్నారు. పిఎం సూర్యఘర్ పథకం కింద కుప్పంలోని ప్రజలకు 100% రాయితీతో ప్రతి ఇంటికి సౌర విద్యుత్తును అందించాలని నిర్ణయించారు. తాజాగా కుప్పం మండలం నడిమూరులో ఇక్కడ ఇళ్లపై సౌర పలకలు అమర్చడంతో వాటి వెలుగులు గ్రామంలో ప్రసరిస్తున్నాయి. నియోజకవర్గంలో ఉన్న అన్ని ఇళ్లకు కూడా సౌర పలకలు అయితే అమరుస్తూ ఉన్నారన్నమాట. అంటే ప్రజలు ఒక్క రూపాయి పెట్టి పని అయితే లేదు, మొత్తంగా అంత ఎక్విప్మెంట్ అంతా కూడా వాళ్ళే అమరుస్తారు. అంటే మొత్తం ఫ్రీ కరెంట్ అనమాట. మొత్తం అంతా కూడా ఫ్రీ కరెంటే. మొత్తం ఒక గ్రామము ఇదైతే కాదు, మొత్తం నియోజకవర్గం అంతా కూడా, కుప్పం నియోజకవర్గం అంతా కూడా ఉచితంగా ఈ కరెంట్. అంటే ఏపీ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఉచిత మున్సిపాలిటీ కరెంట్ మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది మనకి ఇదేనమాట. మనకి కుప్పం అయితే కుప్పం నియోజకవర్గం అనమాట. ఇది ఒక మంచి చంద్రబాబు గారి పుణ్యమా అని చెప్పేసి ఆ మున్సిపాలిటీ అంతా కూడా ఉచిత కరెంట్ అయితే పేదలకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. దీనివల్ల తొందరలోనే ఉచిత కరెంట్ పథకం అయితే అందరికీ రాబోతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.